పేద వలస కార్మికులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆర్థిక భారం పెరగటం వల్ల రాష్ట్రాలు కార్మికుల పని డిమాండ్ను నమోదు చేయడానికి వెనకడుగు వేసే ప్రమాదం ఉంది. 73వ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఇంతకాలం మన్రేగాలో పనుల ప్రణాళికను స్థానిక అవసరాల ఆధారంగా గ్రామ సభలు నిర్ణయిస్తాయి. కానీ కొత్త బిల్లులోని షెడ్యూల్ 1 క్లాజ్ 6 సబ్ సెక్షన్ 4 ప్రకారం Viksit Bharat National Rural Infrastructure Stack అనే వ్యవస్థ రాష్ట్రాలకు, పంచాయతీలకు మార్గనిర్దేశం చేస్తుంది. స్థానికంగా జరగాల్సిన ప్రణాళిక రచనను కేంద్రం నిర్దేశించిన ప్రాధాన్యతలకు మార్చడం ద్వారా ఇది 73వ రాజ్యాంగ సవరణను ఉల్లంఘిస్తోంది. ఇప్పటికే డిజిటల్ హాజరు, ఆధార్ ఆధారిత చెల్లింపుల వంటి సాంకేతికతల వల్ల అనేక మంది కార్మికులు ఉపాధికి దూరమయ్యారని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయినప్పటికీ కొత్త బిల్లు బయోమెట్రిక్ ధృవీకరణను, జియోస్పేషియల్ టెక్నాలజీని తప్పనిసరి చేస్తూ కార్మికులపై నిఘా పెంచేలా ఉంది. ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు బయోమెట్రిక్ విధానం తీవ్ర ఇబ్బందులను కలిగిస్తుందని అనేక నివేదికలు చెప్పాయి. మన్రేగాలో కార్మికులకు ఎప్పుడైనా పని అడిగే హక్కు ఉంది. కానీ కొత్త బిల్లులోని సెక్షన్ 6 సబ్ సెక్షన్ 2 ప్రకారం వ్యవసాయ సీజన్లలో విత్తనాలు వేసేటప్పుడు, కోతల సమయంలో పనులు చేపట్టకుండా ఆర్థిక సంవత్సరంలో మొత్తం 60 రోజులు రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే నోటిఫై చేయాలి. దీనివల్ల పని అవసరం ఉన్న కార్మికులు కనీసం 2 నెలల పాటు చట్టబద్ధంగా పనికి దూరమవుతారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రతి చేయికి పని ఇవ్వండి, పనికి తగిన ప్రతిఫలం ఇవ్వండి అనే నినాదంతో వచ్చిన ప్రజల చట్టం. మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కొత్త బిల్లు గ్రామీణ పేదల హక్కులను పూర్తిగా కాలరాస్తోంది. ఈ బిల్లు సామాజిక న్యాయాన్ని దెబ్బతీస్తోంది. ఈ బిల్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. 73వ రాజ్యాంగ సవరణ స్ఫూర్తికి విరుద్ధం. ఇది అధికారాన్ని కార్మికులు, గ్రామ సభలు, రాష్ట్రాల చేతుల్లోంచి లాక్కొని కేంద్రం చేతుల్లో పెడుతుంది.